అందరికీ హాయ్ అండి. ఈరోజు మాగా పచ్చడి పెడుతున్నానండి. కొత్తగా పెట్టుబడి కూడా కొలతలు కరెక్ట్గా సరిపోద్దండి. ఈ వీడియో చూడండి. ముందైతే ఇలాంటి పచ్చికాయలు తీసుకోవాలండి. పచ్చడికాయలు ఒక 50 కాయలు తీసుకున్నాను నేను. నీటిలో వేసుకోవాలి ఇలాగా. కడిగేసుకోవాలండి శుభ్రంగానే. కాయలు ఉన్న జిడ్డి జిగురు పోద్దండి. నీట్గా కడిగేసుకుని చెక్కుకోవాలి. ఇలా చెక్కేసుకోవాలి. నేను కత్తి పెడితే చెక్కుతున్నాను. మామూలుగా చెక్కి కూడా ఉంటాయి, అవి కనిపించలేదని దీంతో చెక్కుతున్నాను పిచ్చిదానికి. మొత్తం అంతా ఇలా నీట్గా చెక్కేసుకోవాలండి. కాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇలా కనాలి. నాకు ఇలా కూరుకోవాలండి. అలా కోరుకుంటే సరిపోద్ది ఆ సైజు. ఈ కూరేసుకున్నాక ఎండలో ఆరబెట్టుకుందాం.
మనకు ముక్క ముక్కలు కానీ కొడతాం రాదు పొట్టు.
ఇలా కట్ చేసిన ముక్కలండి ఎండకు ఆరబెట్టుకోవాలి. 3 గంటలు 4 గంటల పాటు ఎండకు బాగా ఆరాలండి. ఇవి పలచగా ఆరబెట్టుకోవాలి. పాలట చీరేసి ఆరబెట్టుకోవాలి, బేగా ఆరిపోతాయి. అర కేజీ సాల్ట్ కూడానండి ఎండలో ఆరబెట్టుకోవాలి పీటలేసి. ఇది 150 బెల్లం ఇచ్చుకున్నాను, 150 గ్రాములు బెల్లం ఇచ్చుకున్నాను, ఇది కూడా ఆరబెట్టుకోవాలండి. మొత్తం ముక్కలు సాల్టు బెల్లం 3 ఆరబెట్టుకోవాలండి. మీకు తర్వాత కొలత చెప్తాను కలిపేటప్పుడు. తవుడు వేసి ఇది వేస్తున్నానండి. నేను తవుడు సాల్ట్ వేస్తున్నానండి. తక్కువ వస్తే కలుపుకున్నప్పుడు తిరగ కలుపుకున్నప్పుడు వేసుకుందామండి. తవుడు సాల్ట్ వేస్తున్నానండి. 100 గ్రాములు ఎల్లిపాయ గుళ్ళు వేస్తున్నానండి. నూనెలో వేపుకున్న మెంతులు వేస్తున్నానండి. ఈ మెంతులు వేస్తే బాగుంటుందండి పచ్చడి, మంచి స్మెల్ వద్దండి. అన్నీ వేసాక ఇలా కలుపుకుందాం. కొంచెం ముక్కలకి మా ఏడు కారం వేసుకుంటే వాళ్ళు 3 సార్లు ఉప్పు వేసుకుంటారండి. ఇంకా తక్కువ తినే వాళ్ళు తవుడు తింటారు, తవుడు వేసుకుంటారు. కరెక్ట్గా నేను వేసిన కొలతలు వేసుకుంటే సరిపోద్దండి. ఒకవేళ ఏమైనా తక్కువ ఉంటే తర్వాత తిరగలిపినప్పుడు వేసుకోవచ్చండి. నేను పచ్చిదాని కేజీ ఏడుసల నూనె వేస్తున్నానండి. పచ్చళ్ళు ఎప్పుడైనా ఏడుసల నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలండి. కాటన్ నూనె కానీ సన్ఫ్లవర్ నూనె కానీ వేసుకోకూడదు. ఎలాగ వేసుకున్నదే మంచిగా ఉంటుంది. సంవత్సరం పాటు చక్కగా ఎక్కడ పాడవదండి.
తిరగలిపినప్పుడు వేద్దామండి. కొద్దిగా బెల్లం వేయాలి. బెల్లం ఎత్తే రుచి వద్ద పులుపుదానం ఉండదండి. నేను ఇప్పుడు వేయట్లేదు, తిరగలిపినప్పుడు వేస్తాను. ఇలా మొత్తం అంతా కలిసిలా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకుంటండి. ఇలా డబ్బాలో కానీ జాడీలో కానీ పెట్టుకోవాలండి. రేపటి కూరుకుండి ఎల్లుండు మూడో నాడు మళ్ళీ తిరగ కలపాలండి. ఇంకా నూనె వేసుకుని కలుపుకోవాలి. అప్పుడు దాకా ఈ పచ్చడి తినకూడదు. కలిపి తిరగలిపినప్పుడు తినాలి. ఇప్పుడు తినలేము. ఇప్పుడు మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఇది మళ్ళీ ఎల్లుండే చూద్దాం. 2 రోజుల తర్వాత చూద్దామండి. ఇప్పుడు తిరగలిపుకుందాం. ఇప్పుడు బేసిన్లు వేసుకోవాలండి. అప్పుడు ఆల్రెడీ మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో బెల్లం 2 రోజులు ఆరబెట్టానండి. మిక్సీ పెట్టాను. 150 గ్రాములండి ఇది. తిరగలిపినాడు వేసుకోవచ్చు, ఫస్ట్ కలిపినాడు కూడా వేసుకోవచ్చండి. మిక్సీ పెట్టుకుండి తగినంతనే. నేను 150 గ్రాములు వేస్తున్నానండి. కొంచెం ముక్కలకనే ఎక్కువైతే తీపి వచ్చేద్ది. ఇలాగా శుభ్రంగా పిసుక్కోవాలండి పచ్చడి. కలిపినాడు కేజీ వేసాను కదండి, ఇప్పుడు కేజీ వేస్తున్నాను ఏడుసల నూనె. ఇప్పుడు నూనె వేసుకున్నాక ఇలా కలిపేసుకోవాలండి మొత్తం అంతానే.
ఇప్పుడు పచ్చడి కలిపేసారు కదండి, డబ్బాలకి తీసుకుందాం. డబ్బాలు తీసుకునేటప్పుడు ముందు అడుగుని కొంచెం నూనె వేసుకోవాలండి. ఇలా డబ్బాలు తీసుకున్నా, జాడీలు తీసుకున్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇప్పుడు కలిపినట్టే ఉంటుందండి, సంవత్సరం పాటు ఉంటుంది. బయట పెట్టుకుంటే మాత్రం నలుపు వచ్చేద్ది పచ్చడే. ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి పచ్చడే. మనం తినే ముందు తీసుకుంటే చిన్న గిన్నెలో బయట పెట్టుకున్నా పర్వాలేదు, అప్పటికప్పుడు కలిపిన పచ్చడిలాగా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. కాయలు చెక్కుకుండి బద్దలు చీరుకుండి పెట్టుకోలేక రెడీమేడ్లో కొనేసుకుంటున్నారండి చాలామంది. కానీ అది మంచిది కాదు. ఇలాగే చేసుకోవాలి, కష్టపడి చేసుకోవాలి. ఈ అడుగుని కొంచెం అన్నం, ఏడేడు అన్నం కలుపుదామండి, పిల్లలు తింటారు. ఎప్పుడు కలుపుతావు ఎప్పుడు పెడతావని చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఇలా పైన కూడా కొద్దిగా నూనె వేసుకోవాలండి.
ఇలాగే బాగుంటుంది. ఇదే పట్టుకుంటుంది. ఏంటది? దీనికన్నా బెస్ట్ బెస్ట్ చూడు.
ఇలా పచ్చడి రెడీ అయిపోయింది.
బాబు.
ఈసారి మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటామేనండి.
అది.
వచ్చేది వర్షాకాలం కాదండి, పచ్చడి ఊడ్చేస్తారో మా పిల్లలు మరీ తినేస్తారో. ఒక నెల అయిపోద్దండి మా బాబు మా పిల్లలకి పచ్చడే అంత ఇష్టం పచ్చడి పప్పు అంటేని. రెడీ అండి. ఇప్పుడు అన్నం పెడదాం. అన్నం అండి వేసి కలిపేసి పిల్లలకి ఎట్టేస్తే తినేస్తారండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ కంటే నా మనవలకి పెడుతున్నానండి.
మొత్తం కవర్ చేసేది స్కార్ఫ్తో.
ఇప్పుడు నా పెద్ద కూతురికి పెడుతున్నానండి. అమ్మాయి అండి, మా చిన్న అమ్మాయి అండి.
మళ్ళీ అడిగేస్తున్నారండి నా మనవలో. బాగుందా? బాగుందమ్మా. మా చిన్న మనవరాలండి, ఇది కూడా తినేద్దంట. ఎన్ని మార్పులు వచ్చినా కానీ ఈ పచ్చడి బేసిన్లో కలిపినప్పుడు మాత్రం మా కాలాన్ని, మా అమ్మమ్మ కాలాన్ని, మా అమ్మ కాలాన్ని కూడా ఇదే మాదిరి జరిగిందండి. ఇది మాత్రం మారలేదు.
నువ్వు తినమా?
నాకు తింటాక కూడా ఉండట్లేదండి, పిల్లలు తినేస్తున్నారు.
మళ్ళీ
అమ్మో, ఇది తినుకుని కారం కావాలంట.
అలా.
మీకు నచ్చింటే లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి, గంట సింబల్ మాత్రం మర్చిపోకండి.